జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ఇరవై ఐదవ శ్లోకము. అవ్యక్తోయం అచింత్యోయం అవికార్యోయం ఉచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుం అర్హసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్సారాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు, అర్జునా, ఈ సృష్టిలో ఉండేటటువంటి సమస్త వస్తుజాతాన్ని కొన్నింటినేమో నువ్వు కన్నుతో చూడగలవు, కొన్నింటినేమో ముక్కుతో వాసన చూడగలవు, కొన్నింటిని చెవితో వినగలవు, కొన్నింటిని స్పర్శ చేత తెలుసుకోగలవు, కొన్నింటిని నాలుక చేత రుచి చూడగలవు, ఇంకా కొన్నింటినేమో మనస్సుతోని ఊహించగలవు. అయితే మరి నీ గురించి నేను చెప్తున్నాను విను. నువ్వు అంటే ఆత్మ. ఈ ఆత్మ ఇప్పుడు మనం అనుకున్నటువంటి కన్ను చేత కానీ, ముక్కు చేత కానీ, చెవి చేత కానీ, చర్మము చేత కానీ దేని వల్లను తెలుసుకోగలిగినటువంటిది కాదు ఈ ఆత్మ. మనస్సు చేత కూడా ఊహించడానికి వీలు లేనటువంటిది, ఊహకు అందనటువంటిది ఆత్మస్వరూపము. అర్జునా, ఇక జ్ఞానేంద్రియములకే తెలియబడటం లేదు ఆత్మ అంటే, కర్మేంద్రియముల వల్ల ఏ విధంగానూ ఈ ఆత్మ ప్రభావితము కానే కాదు. ఇదంతా ఆత్మకి ఉండేటటువంటి ఒక అసాధారణమైనటువంటి స్వభావము, విశేషమైనటువంటి స్వభావము. దీనిని గురించి స్పష్టంగా మనకి శాస్త్రం చెబుతోంది అర్జున. ఇప్పుడు నీకు ఆత్మని గురించి అంటే నీ గురించి, నీ సహజమైనటువంటి స్వభావమేమిటో స్వరూపమేమిటో తెలిసిపోయింది కనుక ఇక దుఃఖించకు, లే యుద్ధం చేయి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరినీ ప్రోత్సహిస్తూ మన నిత్య జీవితాన్ని ధైర్యంగా సాగించమని చెబుతూ ఉన్నాడు.
ఈ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య ముఖారవిందములో నుండి జాలువారిన అమృతవాక్కులను మళ్ళీ అనగలిగేటటువంటి ఒక అదృష్టానికి మనం నోచుకున్నాము కదా అనేటటువంటి ఒక విశేషమైన భావనతోని శ్లోకాన్ని చెప్పే ప్రయత్నం చేద్దాం. అప్పుడప్పుడు కొన్నింటిని మనం మనస్సుతోని ఊహించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా చేసినప్పుడల్లా ఈ భగవద్ ఉపదేశం మన జ్ఞాపకం రావాలి. ఆత్మని మనస్సు చేత కూడా ఊహించలేమని, మనస్సులో ఉండేటటువంటి తలంపులకు కూడా అందనటువంటిది ఆత్మ. ఆ ఆత్మ అంటే ఎవరో కాదు, నేనే అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవటమే ఆత్మధ్యానం. ఆ రకంగా మనం ఆత్మధ్యానాన్ని కొనసాగించే ప్రయత్నం చేద్దాం.
అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం.
జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః.
శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కందములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సత్యవ్రతుడు జలతర్పణం చేయటం కోసమని తీసుకున్నటువంటి ఆ దోసిలి నీటిలో చేప, ఓ సత్యవ్రత, నన్ను ఈ నీటిలో విడిచిపెట్టకు, నన్ను కాపాడు అని అనగానే ఆ చేప దీనమైనటువంటి మాటలు విని కలశ అప్సు నిధాయైనాం దయాళు నిన్యే ఆశ్రమం. దయాళువైనటువంటి ఆ సత్యవ్రతుడు ఆ చేపను ఒక జలకలశములో పెట్టుకొని తన నివాసానికి తీసుకొని వచ్చాడు. కానీ ఒక్క రాత్రిలోనే ఆ చేప ఆ కలశము నిండా పెరిగింది. ఇక కలశములో అటూ ఇటూ కదలలేని స్థితిలో రాజుతో ఆ చేప, ఓ రాజా, ఈ కలశము నాకు చాలా ఇరుకుగా ఉంది, ఏదైనా ఒక పెద్ద జలాశయములో నన్ను ఉంచవా అని అడిగింది. అప్పుడు ఆ రాజు ఆ చేపను ఒక పెద్ద బావిలో ఉంచాడు. కానీ ఆ చేప క్షణకాలములోనే తత్ర క్షిప్తా ముహూర్తేన హస్తత్రయం అవర్ధత, క్షణకాలములోనే మూడు మూరలంత పెరిగింది ఆ చేప. అప్పుడు మళ్ళీ ఆ చేప, ఆ కూపము కూడా, ఆ బావి కూడా నాకు బాగా ఇరుకైంది, నాకు ఇంకా విస్తారమైనటువంటి విశాలమైనటువంటి జలాశయాన్ని, నివాసాన్ని కల్పించవా అని ఆ సత్యవ్రతుడిని అడగ్గానే అప్పుడు ఆ చేపను ఆ సత్యవ్రతుడు ఒక సరస్సులోనికి చేర్చాడు. అప్పుడు మళ్ళీ ఆ చేప ఒక పెద్ద చేపగా మారిపోయింది. ఒక మహామీన రూపాన్ని దాల్చి, ఓ రాజా, ఈ సరస్సు కూడా నాకు చాలా ఇరుకైంది, ఇంకా ఏదైనా పెద్ద జలాశయాన్ని నా కోసం వెతకవా, ఏనాడు తరగని జలాశయములో నన్ను ఉంచవా అని అడిగింది. అప్పుడు ఆ రాజు ఆ మత్స్యాన్ని ఒక పెద్ద జలాశయానికి తీసుకొని వెళ్ళి అది కూడా చాలకపోయేసరికి ఇక చివరకు తం సముద్రే ప్రాక్షిపత్, ఇక చివరకు ఆ మహామీనాన్ని ఆ సత్యవ్రతుడు సముద్రములోనికి చేర్చాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.